ఎట్లా ఉంది మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది కదా! అంటే మగవారికి కూడా పెడితే చాలా మంచిది అంటున్నారు.
ఇంకా బాగుంటుంది కానీ ఆడవాళ్ళకైతే బెటర్ కానీ ఆ- ఆటో వాళ్ళకైతే చాలా నష్టం జరుగుతుంది కానీ నా ఆటో వాళ్ళకైతే నా జరిగి నా భారీ నష్టం జరుగుతుంది కానీ కానీ ఇదైతే డైలీ సెవెన్ క్రోర్స్ ఆదాయం వస్తుందంట బస్సుల ద్వారానే కానీ ఏం చేస్తారు ఏం అప్పేం వాళ్ళేం ఎవరు వచ్చి తీర్చరు కదా మన మీదే ప్రజల మీదే పడుతుంది అంతే ఇంక ఏం చేయలేం
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఎలా ఉంది అసలు ఈ పథకం అంటే మహిళలకి ఉచితంగా పెట్టడం అంటే? యూజ్‌ఫుల్ అంటారా ఏమన్నా?
ఇంకా యూజ్ఫుల్లే బట్ అంటే యూజ్ఫుల్ అనుకుంటే బెటరే కానీ అందరికీ కాదు కదా ఆటో వాళ్ళకైతే నష్టపోతారు ఉమ్, అందరికీ యూజ్ అడ్వాంటేజ్ ఉంది డిసడ్వాంటేజ్ ఉంది.
ఆ!
చాలా బాగుంది కంఫర్టబుల్
ఓకే. అయితే దీనివల్ల ప్రభుత్వానికి చాలా నష్టం వస్తుందని అంటున్నారు గదా!
నష్టం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మహిళలకి కంఫర్ట్ ఏది అన్నది తను అట్లా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అట్లా చూస్ చేసుకోవడం as we expected it is good feeling is good comfortable very happy and comfortable
హ్మ్. Okay. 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 అంటే మహిళలకి ఒక 50% జెంట్స్‌కి ఒక 50% అని సీట్లు కేటాయించడం జరిగింది గదా! అయితే ఇప్పుడు కేవలం బస్సులన్నీ మహిళలకే అయిపోయినాయి అంటున్నారు. ఏం చెప్తారు?
అంటే అట్లా మహిళలకనే కాకుండా కొంచెం మగవారికి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ అలా ఉంటే బాగుంటుందని నా హోప్
ఓకే. మామూలుగా ఎట్లుంది మేడం ఇప్పుడు? అంటే ఫ్రీ బస్సు ప్రయాణం అంటే చాలా మంది ఇప్పుడు ఊబర్ కావచ్చు, ఇవన్నీ ఆటో డ్రైవర్‌లకి వీళ్ళందరికీ కూడా చాలా లాస్ జరుగుతుంది అంటున్నారు.
లాస్ ఏం జరగదు ఇప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు they will take their choice they will choose their comfortableness what is comfort అన్నది వాట్ ఈస్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అన్నది emergency situation as per situation demands they will choose I hope so
హ్మ్. okay. okay. మీకు కార్డ్ లాంటిది ఏమన్నా ఇవ్వటం జరిగిందా మేడం?
మాకేం లేదు Aadhaar card every time we are carrying our Aadhaar card with us ఎవరు చూడలేదు ఇంతవరకు but our safety we are carrying our Aadhaar cards.
okay. చూస్తున్నారా ఆధార్ కార్డు? హుహు. ఎట్లా ఉంది మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం రేవంత్ రెడ్డి గారు?
మంచిగానే ఉంది కానీ అంతా మంచిగానే చేస్తాడు.
ఆ!
ఏం పర ఏమంటే మగ మగోళ్ళకి కూడా కొద్దిగా తగ్గించింటే మంచిది.
హ్మ్. మరి ఇప్పుడు ఆడవాళ్ళకే ఇలా బస్సు ప్రయాణం పెట్టడం వల్ల ఆటో వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది. గవర్నమెంట్‌కి నష్టం జరుగుతుంది అంటున్నారుగా ఏం చెప్తారు?
ఆయన ఇష్టం. ఆయన పిరి పెట్టినప్పుడు మనం ఏం చేస్తాం?
ఆ!
మనం ఏం చేయం.
పథకం మంచిగుందంటారా? ఓకే.
మంచి మంచిగానే ఉంది.
ఆ!
ఆయన పెట్టినప్పుడు మనం ఏం చేయం కదా. ఆయన బస్ కిరాయి తగ్గించి పెట్టింటేనే మంచిగా ఉంది.
హ్మ్. ఓకే.
కొంచెం తగ్గించి అట్లే అందరికీ పెట్టింటే మంచిగా ఉంది.
ఎట్లుంది మీ దగ్గర ఆధార్ కార్డ్ గాని, ఏమన్నా కార్డ్ లాంటిది ఇచ్చారా?
ఇంకా ఇవ్వలేదు ఇస్తామన్నారు.
ఓకే. ఇస్తామన్నారు.
ఎప్పుడు ఇస్తారో తెలియదు.
హ్మ్. మొత్తానికైతే ఈ పథకం మంచిగా అనిపిస్తోంది మీకు.